ఓం మహాగణపతే నమః. నవంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ నవంబర్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో ముఖ్యంగా మనకి గురువు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శని మీనరాశిలోను, రాహు మనకి కుంభరాశిలోను, అదేవిధంగా కేతువు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇవి దీర్ఘకాలికంగా సంచారం చేసేటటువంటి గ్రహాలు. ఇక ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ మార్పును కనుక మనం చూసినట్టయితే ఈ మాసంలో శుక్రుడు ముఖ్యంగా తులారాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మాసం మొత్తము దాదాపుగా శుక్రుడు ఈ రాశిలోనే సంచారం చేస్తాడు. ఇక రవిని కనుక చూసుకున్నట్టయితే రవి కూడా తులారాశిలో సంచారము, అదేవిధంగా వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. దాదాపుగా ఈ మాసం మధ్య భాగంలో రవి తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే కుజుడు దాదాపుగా ఈ మాసం మొత్తము వృశ్చిక రాశిలోనే కుజుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుని యొక్క సంచారము మనకి వృశ్చిక రాశిలో ఉంటుంది. అదేవిధంగా దాదాపుగా చివరి వారంలో మనకు తులారాశిలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. బుధుడు ఈ మాసంలో వక్రి కూడా అవుతున్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతున్నాయో చూద్దాము. కన్యారాశి వారి యొక్క ఫలితాలు ఈ నవంబర్ మాసంలో కనుక చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి కూడా చాలా చక్కటి ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా వీరికి కన్యారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం గమనించినట్టయితే కన్యారాశి వారికి రవి వీరికి రెండవ స్థానంలోను, అదేవిధంగా మూడవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. బుధుడు మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు రెండవ స్థానంలో కన్యారాశి వారికి సంచారం అనేది ఉంటుంది. బుధుడు మూడవ స్థానంలోను, అదేవిధంగా రెండవ స్థానంలోను సంచారం అనేది మన కన్యారాశి వారికి ఉంటుంది. అదేవిధంగా గురువు వీరికి లాభస్థానంలోను, శని ఆరవ స్థానంలోను, రవి శని ఏడవ స్థానంలోను, రాహు ఆరవ స్థానంలోను, అదేవిధంగా కేతువు 12వ స్థానంలోను సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక ఈ రాశి వారికి చూసుకున్నట్టయితే వీరికి రవి రెండవ భాగంలో చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. అదేవిధంగా కుజుడు మూడవ స్థానంలో వీరికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ వారం మొత్తము రవికి ఈ మొత్తము మన కన్యారాశి వారికి నవంబర్ మాసంలో కలుగుతున్నాయి. అదేవిధంగా శుక్రుడు కూడా రెండవ స్థానంలో చాలా చక్కటి ఫలితాలు కలుగజేస్తున్నాడు. ఓవరాల్గా చూసినట్టయితే వీరికి రవి వల్ల అనుకూలత ఉంది, కుజుని వల్ల అనుకూలత ఉంది, శుక్రుని వల్ల అనుకూలత ఉంది, గురువు కూడా అనుకూలంగా ఉన్నాడు, రాహువు కూడా అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి దాదాపుగా అధికమైనటువంటి గ్రహాల యొక్క అనుకూలత ఉంది. కాబట్టి కన్యారాశి వారికి ఈ మాసంలో నవంబర్ మాసంలో చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయని చెప్పవచ్చు. ఇక చూసినట్టయితే అనుకూలమైనటువంటి ఫలితాలు నవంబర్ మాసంలో ఈ కన్యా రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే వీరికి కుజుని వల్ల చాలా చక్కటి ఫలితాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు కనుక చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు మన కన్యారాశి వారికి చూడవచ్చు. వీరికి అనుకోకుండా లాభాలు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందువల్లంటే అష్టమాధిపతి తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ధైర్యంగా ముందుకు వెళ్తారు. ధైర్యంగా ముందుకు వెళ్ళడం వల్ల చక్కటి ఫలితాలు మీరు సాధిస్తారు. అన్నింటా విజయం ఉంటుంది. సోదరి సోదరుల వల్ల లాభాలు పొందుతారు. సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. రవి వల్ల మానసికంగా సంతోషం ఉంటుంది, కార్యసిద్ధి అనేది ఉంటుంది. డబ్బు కూడా సమయానికి చేతికి అందేటటువంటి అవకాశాలు మన కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక కన్యారాశి వారికి రెండవ అధిపతి భాగ్యాధిపతి అనేటువంటి శుక్రుడు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. చాలా చక్కటి ఫలితాలు, కుటుంబానికి సంబంధించినటువంటి ఫలితాలు, ధనానికి సంబంధించినటువంటి ఫలితాలు వీరికి కలుగుతాయి. భాగ్యము, లక్కు అనేది కలిసి వస్తుంది. ఆధ్యాత్మికత అనేది పెరుగుతుంది. స్త్రీ సౌఖ్యం ఉంటుంది. దంపతుల మధ్య ఆనందము, సంతోషము అనేది మనకు కన్యారాశి వారికి ఈ మాసంలో చూడవచ్చు. అదేవిధంగా గురుగ్రహం వల్ల కూడా అనుకూలంగా ఉంది. గురువు ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా గురువు వీరికి బలంగా ఉన్నాడు. కాబట్టి గురుగ్రహం వల్ల చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. మీ వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేటటువంటి అవకాశాలు మనకు కన్యారాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. భార్య తరపు వారి నుంచి ధనలాభం కూడా కలిగేటటువంటి అవకాశాలు మన కన్యారాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా కన్యారాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే వీరికి దాదాపుగా బుధుని వల్ల కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అంటే రాశ్యాధిపతి అంతగా అనుకూలంగా గోచార రీత్యా లేడు కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మీ యొక్క తప్పు లేకుండానే కాస్త మిమ్మల్ని బ్లేమ్ చేసే ప్రయత్నం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృధా ఖర్చు అనేది ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. సంయమనం పాటించండి. ఓపికగా వహించడం వల్ల మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అయితే బుధుడు కూడా మీకు రెండవ భాగంలో అనుకూలంగానే కనిపిస్తున్నాడు. వక్రీకరించినప్పుడు ఏదైతే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అనుభవంలోకి రావు అని చెప్పవచ్చు. అయితే పనిచేసే చోట ముఖ్యంగా మొండిగా ఉండకండి.
సంయమనం పాటించండి, ఫ్లెక్సిబుల్గా ఉండండి. తద్వారా చక్కటి ఫలితాలు ఈ మాసంలో కన్యరాశి వారికి కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే అధికమైనటువంటి గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి కాబట్టి మీకు అత్యధికంగా ఈ నవంబర్ మాసంలో కన్యరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. కన్యరాశి వారికి నవంబర్ మాసంలో ఉన్నటువంటి పరిహారాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కన్యరాశి వారికి ముఖ్యంగా బుధుడు అంతగా అనుకూలంగా లేడు. అదేవిధంగా రవి కూడా మొదటి భాగంలో అనుకూలంగా లేడు. కాబట్టి ఈ పరిహారాలు, ఈ గ్రహం యొక్క పరిహారాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా వీరు బుధుని యొక్క మంత్రాన్ని 108 సార్లు కనుక ప్రతి బుధవారం పఠించినట్టయితే ఈ నవంబర్ మాసంలో చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఓం భ్రాం భ్రీం భ్రౌం బుధయాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు ప్రతి బుధవారం పఠించండి. దీని ద్వారా మీ యొక్క వాక్కు కమ్యూనికేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. తద్వారా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. అదేవిధంగా విష్ణు సహస్రనామం పఠించండి. బుధునికి అధిపతి విష్ణువు కాబట్టి ఈ మాసంలో నవంబర్ మాసంలో వెంకటేశ్వర స్వామిని లేదా విష్ణువును కనుక మీరు పూజించినట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు ముఖ్యంగా మనం చూసినట్టయితే ఈ ధనానికి సంబంధించినటువంటి పరిహారంగా ఉంటుంది. ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోయే అవకాశం కూడా మనకి ఉంటుంది. ఇక చూసినట్టయితే బుధవారము ఉపవాసం చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా పచ్చటి రంగులో ఉన్నటువంటి ఫ్రూట్స్ అంటే మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మనకు కలుగుతాయి. అదేవిధంగా గ్రీన్ కలర్లో అంటే పచ్చటి కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు దానం చేయడం వల్ల కూడా చక్కటి రెమెడీగా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా బుధుడు మనకు వాక్కుకు అంటే కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి గ్రహము కాబట్టి మీ యొక్క కమ్యూనికేషన్ అనేది గాసిప్స్ అంటే ఏంటి, ఏదో మనకు తెలియని విషయాన్ని ఇంకోరు చెప్పిన విషయాన్ని ఇంకోరికి చెప్పకుండా ఈ గాసిప్స్ అనేవి అవాయిడ్ చేయడం అనేది తప్పనిసరి. ముఖ్యంగా ఒకరిపైన ఒకరి మాటలు చెప్పకుండా ఉండడం మంచిది. దీనివల్ల చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. కాబట్టి నిజాయితీగా ఉండడం అనేది మీకు ఈ మాసంలో నవంబర్ మాసంలో మీకు చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా మీ యొక్క సోదరులతో సఖ్యతగా మెలగండి. సోదరులకు సహాయ సహకారాలు అందించండి. అది కూడా మీకు ఒక బలంగా మారుతుంది. బుధుడు బలోపేతమవుతాడు. తద్వారా ఏదైతే రెండవ స్థానంలో బుధుడు అంతగా అనుకూలంగా లేడు కాబట్టి కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు, ధనానికి సంబంధించినటువంటి విషయాలు చక్కగా కన్యా రాశి వారికి మారుతాయి. అదేవిధంగా ముఖ్యంగా మీరు చూసినట్టయితే ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి పరిహారాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.